తిరుమల శ్రీవారిని Puthalpattu ఎమ్మెల్యే మురళీమోహన్ దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా దర్శనానంతరం Puthalpattu ఎమ్మెల్యే మురళీమోహన్ మాట్లాడుతూ కాణిపాకం దేవస్థానంలో భక్తుల సౌకర్యార్థం కళ్యాణోత్సవం, వసతి గదుల కోసం 25 కోట్ల రూపాయలు టీటీడీ విడుదల చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడుకు, ఈవో అనిల్ కుమార్ సింఘాల్కు, అదనపు ఈవో వెంకయ్య చౌదరులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. కాణిపాకంలో నిత్య కళ్యాణోత్సవం జరగాలని తమ ఆకాంక్షగా తెలియజేశారు. కాణిపాకం మరింత అభివృద్ధి చెందాలని టీటీడీని రోల్ మోడల్గా తీసుకుని కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవాలయాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు.
ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం, అదే సమయంలో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ధార్మిక కార్యక్రమాల్లో అత్యంత ప్రధానమైన స్వామివారికి ఇష్టమైనటువంటి కళ్యాణోత్సవం జరుపుకోవడం కోసం కళ్యాణ మండపానికి, అతిథి గృహానికి 25 కోట్ల రూపాయలని తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి మంజూరు చేసినందుకు దేవస్థానం పాలక మండలి అధ్యక్షుల వారికి, పాలక మండలికి, ఈఓ గారికి, అడిషనల్ ఈఓ గారికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము ఈ విధంగా కాణిపాకంకి వస్తున్నటువంటి భక్తుల సంఖ్య క్రమంగా పెరుగుతూ ఉంది. సౌకర్యాల విషయంలో మీరు సాయం చేస్తే మంచిదని మేము ఒక విజ్ఞప్తి చేసిన వెంటనే చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు సహృదయంతో దాన్ని స్వీకరించడం, ఈ ప్రాంతంలో ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఉపయోగం ఉంది. మేము చాలా చోట్ల కళ్యాణ మండపాలు కడుతున్నప్పటికీ వాటి ఉపయోగం ఎంత ఉందో తెలియదు, కానీ కాణిపాకం అంటేనే కళ్యాణం చేసుకోవాలని కోటీశ్వరుల నుంచి సాధారణమైనటువంటి వ్యక్తుల వరకు కోరుకుంటారు. ఆ క్షేత్రంలో కళ్యాణం చేసుకుంటే మంచిదని, విఘ్నేశ్వరుడి సన్నిధిలో కళ్యాణం చేసుకుంటే మంచిదని, అలాంటిది పేదవారందరూ కూడా కళ్యాణాలు జరుపుకోవాలంటే ఖర్చుతో కూడుకున్నటువంటి కార్యక్రమంగా మారుతున్నటువంటి క్రమంలో దీన్ని మనం సాధారణమైనటువంటి వ్యక్తులకి సరసమైనటువంటి రేట్లకి కేవలం ఆడయ్యే విద్యుత్ శక్తికి లేదంటే ఇతర మెయింటెనెన్స్కి తప్ప ఏ రకమైనటువంటి రుసుములు తీసుకోకుండా ఒక కళ్యాణ మండపాన్ని కట్టడం ద్వారా కళ్యాణం, నిత్య కళ్యాణం జరగాలన్నది మా ఆకాంక్ష. అందుకు సహకరించినటువంటి దేవస్థానం చైర్మన్ గారికి మరొక్కసారి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు కాణిపాకం ఆలయ పక్షాన, అదే సమయంలో Puthalpattu నియోజకవర్గ ప్రజల పక్షాన కూడా తెలియజేస్తున్నాం. వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో మేము చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాల్లో కూడా ఇంకా దేవస్థానం సహకారం అందించాలని ఆ స్వామివారిని కూడా వేడుకుంటున్నాం. విఘ్నేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి అన్ని కార్యక్రమాలు, భక్తుల సౌకర్యం కానీ, వసతి కానీ, దర్శన ఏర్పాట్లు కానీ, వీటన్నిటిలో కూడా మేము తిరుమలని కూడా ఒక మోడల్గా తీసుకొని, తిరుమల పాలనా వ్యవహారాలను ఒక మోడల్గా తీసుకొని అక్కడ కూడా అనేక రకాలైనటువంటి మార్పులు తీసుకురావడం జరిగింది. మీరు గమనిస్తూనే ఉన్నారు.
కాణిపాకంలో ఈ మధ్యకాలంలో భక్తుల సంఖ్య పెరగడమే కాకుండా సౌకర్యాలను కూడా గణనీయంగా పెంచడం జరిగింది. మేమందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం, తిరుమలకు వచ్చే ప్రతి భక్తుని విజ్ఞప్తి చేస్తున్నాం, కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారిని కూడా దర్శించండి. మీకు అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఏ రకమైనటువంటి విఘ్నాలు లేకుండా సకల సౌకర్యాలతో సంతృప్తికరమైనటువంటి దర్శనం చేయించి పంపించే బాధ్యతని మేము తీసుకుంటామని సన్నిధిలో తెలియజేసుకుంటూ ఓం నమో వెంకటేశాయ.